People were dying.
అక్కడ చూసినట్టయితే ప్రజలందరూ చనిపోతూ ఉన్నారు.
The Spirit of God led David to the threshing floor on the top of a high hill on the outskirts of the city of Jerusalem.
అయితే అయితే అక్కడ దేవుడు దావీదును అర్నోను కళ్ళెము పైగా నిలిచి ఉండి ఆ వైపుగా దావీదును నడిపిస్తూ ఉన్నాడు.
Yeah, the Spirit of God did not leave David.
దేవుని ఆత్మ దావీదును అలాగే విడిచిపెట్టలేదు.
And even now also, God doesn't want to leave you.
మరి ఈ సమయంలో దేవుడు నిన్ను కూడా విడిచిపెట్టాలనుకోవడం లేదు.
According to Jewish history, Cain and Abel had come to offer their sacrifices in that place.
యూదుల చరిత్ర ప్రకారము హేబెలు కయీను అర్పణ అర్పించడానికి వచ్చింది అదే స్థలము.
They came to that place.
ఈ స్థలమునకే వారు వచ్చారు.
So God accepted only Abel.
అయితే దేవుడు హేబెలును మాత్రమే అంగీకరించాడు.
You can come to the altar.
నీవు బలిపీఠం యొద్దకు రావచ్చు.
Simply coming to the altar is not enough.
అయితే బలిపీఠం యొద్దకు రావడమే మాత్రమే ఎంత మాత్రం సరిపోయే విషయం కాదు.
You must know whether God is accepting your sacrifice or not.
దేవుడు నువ్వు అర్పించే అర్పణలను అంగీకరిస్తున్నాడా లేదా అనే విషయం తెలుసుకోవాలి.
Cain was a wicked man,
కయీను దుష్టుడుగా ఉన్నాడు.
yet he brought sacrifice.
అయినప్పటికీ అతను అర్పణలను తీసుకొచ్చాడు.
But what do we see?
కానీ మనం ఏం చూస్తున్నాము?
God accepted Abel and also the sacrifice of the Abel.
దేవుడు హేబేలును అతని అర్పణలను అంగీకరించాడు.
He brought firstlings and fat ones.
అతడు క్రొవ్విన వాటిని, ప్రథమమైన వాటిని తీసుకొచ్చాడు.
To please God, the blood is needed.
దేవుణ్ణి సంతోషపెట్టుటకు రక్తం చిందింపబడాలి.
The sacrifice of blood was needed to please God.
ఆ అర్పణలు అర్పించినప్పుడు రక్తం చిందించబడుట అనేది దేవుని సంతోషపెట్టగలుగుతుంది.
And how is your offering? You are giving something to God.
మరి నీవు దేవునికి ఏదో అర్పిస్తున్నావు, అయితే అది ఎలాగుంది?
But, but you do not know whether God is accepting that sacrifice or not.
ఆ అర్పణను దేవుడు అంగీకరిస్తున్నాడా లేదా అనేది నీకు తెలియట్లేదు.
You are satisfied because you are coming nearer the altar of God.
బలిపీఠమును సమీపించినప్పుడు నువ్వు సంతోషిస్తున్నావు అంతే.
Cain brought the offering,
కయీను అర్పణలను తీసుకొచ్చాడు.
but he was a wicked man and a proud man.
అయితే అతడు దుష్టుడు, గర్విష్ఠుడుగా ఉన్నాడు.
There was murder in him.
అతనిలో నరహత్య ఉన్నది,
There was jealousy in him.
అతనిలో మత్సరం ఉన్నది.
Yeah, God did not accept the offering.
దేవుడు అతని అర్పణను అంగీకరించలేదు.
You must know whether God is accepting your life and also offering.
మరి నీ జీవితాన్ని, నీ అర్పణను దేవుడు అంగీకరిస్తున్నాడా అని నువ్వు తెలుసుకోవాలి.
It was the same place, Mount Moriah, where Abraham was asked to offer his son.
మొరయా అనేటువంటి ఈ స్థలంలోనే అబ్రహాము కూడా అర్పణను అర్పించాడు తన కుమారుని.
God, God asked Abraham to offer his son as burnt offering.
దేవుడు తన కుమారుణ్ణి దహన బలిగా అర్పించమని అబ్రహాముతో చెప్పాడు.
Genesis twenty-second chapter
ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము రెండో వచనం,
and second verse. Abraham was asked to offer his only son as burnt offering. Take now thy son, thine only son Isaac, whom thou lovest, and get thee into the land of Moriah. Offer him there.
ఇరవై రెండో అధ్యాయం రెండో వచనం, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించుమని చెప్పెను.
Abraham was loving his only son.
అబ్రహ Abraham తనకు ఒక్కడయ్యున్న కుమారుడిని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు.
God wants your best to him to offer.
అయితే దేవుడు నీకు కలిగి ఉన్న శ్రేష్టమైనది నువ్వు అర్పించాలి అని కోరుతున్నాడు.
But you are not coming to that point.
కానీ నీవు ఆ అంశము వరకు రాలేకపోతున్నావు.
What are you loving most in your life?
నీ జీవితంలో అతి ఎక్కువగా ప్రేమిస్తున్నది ఏంటి?
It may be anything.
అది ఏదైనా కావచ్చు.
But are you ready if God asks you to offer
అయితే దేవుడు దాన్ని అర్పించమంటే నీవు సిద్ధంగా ఉన్నావా?
as a sacrifice?
ఒక అర్పణగా అర్పించమంటే
Your sacrifice must be covered with blood.
నీ అర్పణ అనేది రక్తముతో అది తడవాలి.
God will not accept anything
దేవుడు మరి దేనిని కూడా అంగీకరించడు, కానీ శ్రేష్టమైంది, నీ శ్రేష్టమైందే అంగీకరిస్తాడు.
but your best. It must be more than sacrifice.
అది కేవలం ఒక అర్పణ కంటే అధికంగా ఉండాలి.
Second Samuel twenty-fourth uh,
రెండవ సమూయేలు ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము,
and twenty-fourth verse. The king said unto Araunah, Nay, but I will surely buy it of thee at a price.
రాజు నేను అలాగు తీసుకొనను, వెల ఇచ్చి నీ యొద్ద కొందును.
Many people give offering as cheap offering.
చాలామంది అర్పణలు అర్పిస్తారు, కానీ ఎంతో
There is no best in that.
దాంట్లో శ్రేష్టమైన అర్పణ అర్పించరు, కానీ ఎంతో తేలికతో అర్పిస్తారు.
God, is God happy about your offering?
అయితే అలాంటి నీ అర్పణను బట్టి దేవుడు సంతోషిస్తాడా?
Neither will I offer burnt offerings unto the Lord my God of that which costs me nothing.
వెల ఇయ్యక నేను తీసుకున్న దాన్ని నా దేవుడైన యెహోవాకు దహన బలిగా అర్పించను.
He was offering to David, take it everything freely and offer to God.
అరౌనా దావీదుతో మీకు ఎంత కావాలో భూమిని తీసుకోండి, అర్పణను అర్పించండి, ఉచితంగానే అర్పించండి అని చెప్తూ ఉన్నాడు.
David had a great mind.
కానీ దావీదుకి ఎంతో గొప్ప మనసున్నది.
I will not offer like that.
నేను అలాగ ఎంత మాత్రము చెయ్యను,
I will buy and offer that
నేను వెల ఇచ్చి ఆ భూమిని కొంటాను,
because I am offering it to God.
ఎందుకంటే అది నా దేవునికి అర్పించే స్థలము.
He knew the mind of God.
అతనికి దేవుని మనసేంటో తెలుసు.
Do you know the mind of God?
మరి నీకు దేవుని మనసేంటో తెలుసా?
God's mind is higher and higher.
దేవుని మనసు ఎంతో ఉన్నతమైనది.
But how is your heart and how is your mind?
మరి నీ హృదయం ఎలాగుంది, నీ మనసు ఎలాగుంది?
Your heart and mind is so cheap. Don't treat God cheaply.
దేవుణ్ణి ఎంతో తేలిగ్గా